ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాదిని మన్మథేన మయ్యాపతేత్తదిహ మంధరమీక్షణార్థం మందాలసంచ మకరాలయ కన్యకాయా. ఇది కనకధారాస్తవంలోని ఏడో శ్లోకంలోకి ప్రవేశించాం మనం. క్షీరసాగర మథన వేళ లక్ష్మీదేవి ఆవిర్భవించగానే అమ్మ చూపులు మొదటగా విష్ణుమూర్తి మీద వాలాయని మనం క్రితం వారం చదువుకున్నాం కదా. ఈ వారం శంకర్లు అంటున్నారు కదా, స్వామివారి యొక్క చూపు అమ్మ మీద పడగానే ఏం జరిగిందంటే స్వామి మన్మధుడికి వశం అయిపోయాడుట. లక్ష్మీదేవిని పరిణయమాడడానికి సిద్ధపడితే అమ్మ ఒక వరం కోరిందిట. ఏమిటంటే, నమస్తే త్రిలోకానాం జనన్యై పుణ్యమూర్తయే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని కదా అమ్మ యొక్క బిరుదు. అమ్మ వెంటనే జగద్రక్షణ భారం వహించాలని స్వామిని కోరిందట. మరి స్వామి కాదనగలడా? ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్, ఏ చూపుల ప్రభావంతో త్రిలోద త్రిలోకాధిపత్యం దక్కిందో ఆ చూపుల శక్తికి పరవశుడైపోయిన స్వామి త్రిలోక రక్షణ భారం చేపట్టాడుట అని ఈ శ్లోకంలో అంటున్నారు శంకర్లు. ఇక్కడ మనం ఒక పోలిక గమనిద్దాం. అదేంటంటే, జగద్రక్షణ కోరి అమ్మ విష్ణువుని ప్రార్థిస్తే శంకరులు ఒక బీదరాలి కష్టం తీర్చడానికి అమ్మని ప్రార్థిస్తున్నారు. ఆ కనుల శోభతో కష్టాలు ఎలా తీరుతాయంటే అదేమిటో మనం ఒకసారి చూద్దాం. మకరాలయ కన్యక అయిన అమ్మ చూపులు ఎలా ఉన్నాయట? నిజ భ్రుకుటీ భటీభూత త్ర్యక్ష అష్టాక్ష ద్వాదశాక్ష శతాక్ష సహస్రాక్ష ప్రభృతి సర్వసుపర్వశోభన భ్రూమండలే. అమ్మ భ్రుకుటీ మండలోంచి బయలుదేరిన ఆ చూపులు మూడు పువ్వులు ఆరు కాయలుగా విస్తరించి త్ర్యక్ష అష్టాక్ష ద్వాదశాక్ష శతాక్ష సహస్రాక్షములుగా మారి మనల్ని అందరినీ కూడా తడుపుతున్నాయట. అంటే అమ్మ తన బిడ్డలని వేయి కళ్ళతో కాపాడుతోంది అనే మాటకి ఇది అర్థం. చూపులు ఒకటి రెండు, రెండు నాలుగు, నాలుగు ఎనిమిది అలాగా విస్తరించి ఇన్ని కళ్ళతోటి అమ్మ మనల్ని అందరినీ కాపాడుతోంది కాబట్టే మనం అందరం కూడా ఇంత నిశ్చింతగా జీవించగలుగుతున్నాం ఆ మహాలక్ష్మీదేవి యొక్క కృపతోటి. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళ్ళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కొడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా.